2011 తర్వాత వన్డే ప్రపంచకప్ గెలవాలన్న టీమిండియా కల కలగానే మిగిలిపోయింది. ఈ ప్రపంచకప్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన భారత్ జట్టు వరల్డ్ ఛాంపియన్గా నిలుస్తుందని అందరూ భావించారు. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో రోహిత్ సేన అనూహ్యంగా ఓటమి పాలైంది. ఫైనల్లో పరాజయం చెందడంతో ఆటగాళ్లతో పాటు కోట్లాది మంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక టీమిండియా కెప్టెన్ Rohit Sharma కన్నీటి పర్యంతమై మైదానాన్ని వీడాడు. ఆ తర్వాత ఎక్కడా కనిపించలేదు హిట్ మ్యాన్. దక్షిణాఫ్రికాతో T20 సిరీస్కు కూడా దూరంగా ఉన్నాడు. అయితే డిసెంబర్ 26 నుంచి ప్రారంభం కానున్న టెస్ట్ సిరీస్లో టీమిండియాకు సారథ్యం వహించనున్నాడు రోహిత్. ప్రస్తుతం టెస్ట్ సిరీస్ కోసం రెడీ అవుతోన్న రోహిత్ ప్రపంచ కప్ ఫైనల్ ఓటమిపై మరోసారి ఎమోషనల్ అయ్యాడు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని షేర్ చేశాడు. ప్రపంచ కప్ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నాను. కప్ గెలవలేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి 50 ఓవర్ల ప్రపంచ కప్ చూస్తూ పెరిగాను. ఇది నాకు గొప్ప అవకాశం. ఇందుకోసం చాలా కష్టపడ్డాం కూడా. అయితే చివరి దశలో తడబడ్డం మమ్మల్ని బాగా నిరాశపరిచింది. మన కలలు నెరవేరనప్పుడు చాలా నిరాశ కలుగుతుంది. ప్రస్తుతం నేను కూడా చాలా నిరాశగా ఉన్నాను. వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమిని ఎలా అధిగమించాలో తెలియలేదు. ఆ ఓటమి నన్ను తీవ్రంగా కలిచివేసింది. అభిమానుల ఆశలను అడియాసలు చేయటం ఎంతో బాధించింది. ఈ క్లిష్ట సమయంలో నా కుటుంబం, స్నేహితులు నాకు అండగా నిలిచారు. ఓటమిని అంగీకరించడం అంత సులభం కాదు. అయితే ముందుకెళ్లడం అనివార్యం. చాలా మంది నా వద్దకొచ్చి భారత్ జట్టు గురించి గర్వపడుతున్నారని చెప్తున్నారు. ఈ మాటలు నాకు చాలా ఊరటనిచ్చాయి. దీంతో నేను కూడా ప్రపంచ కప్ ఫైనల్ బాధ నుంచి క్రమంగా తేరుకుంటున్నాను. ప్రపంచ కప్లో మాకు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన మద్దతు లభించింది. ఫైనల్లోనూ ఓటమి పాలైన తర్వాత కూడా మాకు అండగా నిలిచారు. ఆ మద్దతే ఇప్పుడు నాకు కొత్త స్ఫూర్తినిచ్చింది. అందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అని Rohit Sharma చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అభిమానులు హిట్ మ్యాన్కు మద్దతుగా నిలుస్తున్నారు. రాబోయే T20 ప్రపంచ కప్లోనూ భారత్ జట్టుకు నాయకత్వం వహించాలి అంటూ కోరుతున్నారు.
It wasn't easy to digest, but yeah, life moves on. You have to move on in life. But honestly, it was tough. It was not so easy to just move on. I've always grown up watching 50 over World Cup, and to me that was the ultimate prize, the 50 over World Cup. So we've worked all these years for that World Cup. And it is disappointing, right? If you don't get through it and you don't get what you want, what you've been looking for all this while, what you were dreaming of, you get disappointed and you get frustrated as well at times.